పల్నాడు జిల్లాలో స్క్రబ్ టైఫస్ వైరస్ కలకలం రేపుతోంది. వ్యాధి లక్షణాలతో ఇద్దరు మృతి చెందిన ఘటన స్థానిక ప్రజలకు తీవ్ర భయాందోళనకు గురిచేస్తోంది. ముప్పాళ్ల మండలం రుద్రవరంలో ఓ యువతికి వైరస్ సోకింది. జ్వరం, ఒంటి నొప్పులతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 20 ఏళ్ల యువతి మృతి చెందింది. రాజుపాలెం మండలం ఆర్ఆర్ సెంటర్కు చెందిన మరో మహిళ కూడా స్క్రబ్ టైఫస్ లక్షణాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృత్యువాత పడింది. 20 రోజుల క్రితం వ్యాధి లక్షణాలతో వీళ్ళిద్దరూ ఆసుపత్రిలో చేరినట్లు తెలుస్తోంది. మరోవైపు కొత్తూరులో మరో మహిళకు కూడా స్క్రబ్ టైఫస్ లక్షణాలు వెలుగులోకి వచ్చాయి. దీంతో ఆమెకు ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఈ వ్యాధికి సంబంధించి మొదట్లో తీవ్ర జ్వరం, వాంతులు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, పొడి దగ్గు లక్షణాలు కనిపిస్తాయని విశాఖ కేజీహెచ్ సూపరింటెండెంట్ వాణి తెలిపారు. మరోవైపు ఎలుకలు సంచరించే ప్రాంతాలు, పొలాలు, పొదలు, గడ్డివాములు ఉండే చోట్ల స్క్రబ్ టైఫస్ వ్యాధి ఆనవాళ్లుంటాయి. ఇళ్లల్లో పాత మంచాలు, పరుపులు దిండ్లలోకి చొరపడే ప్రమాదం ఉంది. మొత్తంగా చిత్తూరు, కాకినాడ, విశాఖ, విజయనగరం, పల్నాడు జిల్లాల్లో వరుసగా స్క్రబ్ టైఫస్ పాజిటివ్ కేసులు నమోదవుతుండడం ఏపీని టెన్షన్ పెడుతోంది.